నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నమ్మిన వారిని నట్టేట ముంచడంలో వైసీపీ అధినేత జగన్ తర్వాతే ఎవరైనా. ఈ మాట అంటుంది ఎవరో కాదు, సాక్షాత్తు సొంత పార్టీ నేతలే తమ అధినేత పైన విమర్శలు గుప్పిస్తున్నారు. సొంత తల్లి చెల్లినే కాదు, తనను నమ్మిన పార్టీ నేతలందరినీ దూరం చేసుకుంటూ జగన్ తన రాజకీయ పతనాన్ని తనే కొని తెచ్చుకుంటున్నారనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. జగన్లో ఓటమి భయం స్పష్టంగా కనిపిస్తుందని ప్రతిపక్ష నేతలే కాదు, సొంత పార్టీ నేతలే బహిరంగంగా చెప్తున్నారు. అందుకే ఆయన చిత్ర విచిత్ర విన్యాసాలు చేస్తున్నారని అంటున్నారు. సర్వేల పేరుతో ఎడాపెడా ఎమ్మెల్యేలు, ఎంపీల పోస్టులు ఓడబెరుగుతున్నారు వైసీపీ బాస్. TDP అధినేత చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ను తిట్టలేదని కొందరికి టికెట్లు ఎగ్గొడితే తన మాట వినలేదని మరికొందరిని పక్కన పెడుతున్నారు. విచిత్రం ఏమిటంటే కొందరు ఎమ్మెల్యేలను పక్క నియోజకవర్గాలకు మారిస్తే మరికొందరినైతే ఏకంగా జిల్లాలు దాటిస్తున్నారు. అందుకు ఆయన చెప్తున్న కారణం వ్యతిరేకత. అసలు అవినీతి పరుడు జగన్, కానీ తనపైనున్న వ్యతిరేకతను కప్పిపుచ్చుకునేందుకు పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలను బలిపశువులు చేస్తున్నారనే విమర్శలు మూటగట్టుకుంటున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలను మోసగించినట్టే సొంత పార్టీ ఎమ్మెల్యేలను కూడా జగన్ వంచించారు. జగనన్న అని పిలిపించుకునే నమ్మిన బంటులను కూడా నట్టేట ముంచారు. ఇప్పుడు జంగావంతు వచ్చింది. మొదటి నుంచి జగన్ రెడ్డితో కలిసి నడిచిన వైసీపీ బీసీ విభాగ అధ్యక్షుడు జంగా కృష్ణమూర్తి జగన్ పైన తిరుగుబాటు చేశారు. జగన్ రెడ్డి బీసీలకు చేస్తున్న అన్యాయాన్ని తెరపైకి తీసుకువస్తూ సంచలన విషయాలను వెల్లడించారు జంగా. వైసీపీలో బీసీల పేరుతో రాజకీయాలు ఎలా చేస్తారో, వారికి పదవుల పేరుతో ఎలా బలిపశువులు చేస్తారో క్లుప్తంగా వివరించారు. గత ఎన్నికల్లో జంగా కృష్ణమూర్తికి ఇవ్వాల్సిన టికెట్ కాసు మహేష్ రెడ్డికి ఇచ్చారు జగన్. అప్పుడు జగన్ చెప్పిన మాట, అధికారంలోకి రాగానే జంగా కృష్ణమూర్తిని మంత్రిని చేసి అసెంబ్లీలో తన పక్కనే కూర్చుండి పెట్టుకుంటారని బీరాలు పలికారు. కానీ అధికారంలోకి వచ్చాక ఏ పదవి ఇవ్వకుండా నైవంచనకు గురిచేశారు. టీటీడీ చైర్మన్ పదవి ఇస్తామని ఆశ పెట్టారు. చివరికి అది కూడా ఇవ్వలేదు సరికదా, గురజాల్లో ఆయన ప్రభావం లేకుండా చేసేందుకు ఎంత చెయ్యాలో అంతా చేశారు. సామాజిక న్యాయం పేరుతో జగన్ సర్కార్ బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు చేసిన అన్యాయం అంతా ఇంతా కాదు. జగన్ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ద్రోహి అని చెప్పేందుకు ఎన్నో మచ్చుతనకులు ఉన్నాయి. ఈ ఐదేళ్లలో అణగారిన వర్గాల ప్రజలపైన జరిగిన దాడులు అన్నీ ఇన్ని కావు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలపైన అత్యాచారాలు, హత్యలు, భౌతిక దాడులు అనేకం జరిగాయి. ఇక బడుగు బలహీన వర్గాల కోసం గత TDP ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను జగన్ అధికారంలోకి వచ్చాక రద్దు చేశారు. ఆయా సామాజిక వర్గాల కోసం ఖర్చు చేయాల్సిన నిధులను దారి మళ్లించి అణగారిన వర్గాలకు తీరని అన్యాయం చేశారు. ఇక సొంత పార్టీకి చెందిన బలహీన వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు, నేతలపైన ఏ విధంగా వివక్ష చూపారో చెప్పాల్సిన పని లేదు. తాను మార్చిన అభ్యర్థుల్లో అధిక శాతం మంది దళితులే ఉన్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.